మీరెవరైనా హైదరాబాద్ టు కాసింపేటలో ఉన్న మానసాదేవి టెంపుల్కు హండ్రెడ్ రూపీస్ బడ్జెట్తో వెళ్ళాలనుకుంటున్నారా? ఎలా వెళ్ళాలో తెలియట్లేదా? అలాంటి వాళ్ళైతే మొత్తం వీడియోనైతే చూసేయండి. మీకైతే డీటెయిల్గా చెప్తాను ఎక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అనేది. మేమైతే నిన్న ఫ్రైడే రోజు కాసింపేటలో ఉన్న మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అది కూడా హైదరాబాద్ టు కాసింపేట వెళ్ళాము. నేనైతే వెళ్ళక ముందు అయితే వీడియోలో చూసాను, యూట్యూబ్లో ఎవరు అయితే పెట్టలేదు. సరే వెళ్ళే వాళ్ళకు మాలాగా ఫస్ట్ టైం యూజ్ అవుతుంది కదా అని మీకోసం అయితే నేను లాంగ్ వీడియో అయితే చూ తీసాను. వీడియో మొత్తం చూసి మీకు ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి, లైక్ చేయండి. ఇంకా మేమైతే చాలా డేస్ నుండి అనుకుంటున్నామండి, కానీ పిల్లలకు సెలవులు ఉన్నప్పుడు వెళ్దామని చెప్పి క్రిస్మస్కి అయితే టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా అని ఇంకా ఫ్రైడే రోజు అయితే బయలుదేరి వెళ్ళాము. ఇంక ఇక్కడ మేమైతే అల్వాల్లో అయితే సిద్దిపేట బస్ అయితే ఎక్కామండి. సిద్దిపేట బస్ అయితే ఎక్కేసి పాత బస్ స్టాండ్ దగ్గర అయితే దిగాము. ఇంకా అక్కడ నుండి మళ్ళీ కరీంనగర్ బస్ అయితే ఎక్కి వెళ్ళాలండి. ఇక్కడ మనకి కొత్త బస్ స్టాండ్ సిద్దిపేటలో అయితే బస్సులు అయితే బస్ స్టాండ్ లోపలికి వెళ్ళవండి కరీంనగర్ బస్సులు. ఇంకా మేము మళ్ళీ కరీంనగర్ బస్ అయితే ఇక్కడ కొత్త బస్ స్టాండ్ ముందే ఆపుతారు. అక్కడైతే కరీంనగర్ బస్ ఎక్కి మేమైతే గుండ్లపల్లికి టికెట్ తీసుకున్నామండి. గుండ్లపల్లికి ఎందుకు టికెట్ తీసుకున్నామంటే గుండ్లపల్లి తర్వాతనే కరీంనగర్ వస్తుందండి. మళ్ళీ కరీంనగర్ వెళ్ళి రిటర్న్ రావాలి, టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి మేమైతే కరీంనగర్ బస్ ఎక్కి గుండ్లపల్లి టికెట్ తీసుకొని గుండ్లపల్లి దగ్గర అయితే దిగామండి. ఇంకా అక్కడ దిగడంతో చాలా ఆటోలు అయితే ఉన్నాయండి. మనకి ఇక్కడ ఆటోలకైతే ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఒకవేళ మీరు ఫ్రీ బస్కే వెళ్ళాలనుకుంటే కరీంనగర్ వెళ్ళి మళ్ళీ కరీంనగర్ నుండి నైన్ థర్టీ ఆ తర్వాత లెవెన్ థర్టీ కల్లా ఒక బస్సు ఉంటుందండి మానసాదేవి టెంపుల్కు. అలా వస్తే మీకైతే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ కూడా ఏమీ ఉండవు, ఫ్రీగా వచ్చేయచ్చు. ఇంకా మేమైతే ఇక్కడ ఆటోలు అయితే వెంట వెంటనే ఫుల్ అయిపోతున్నాయండి, అస్సలు లేట్ ఏం లేకుండా. ఇంక ఇక్కడ ఫుల్ అయిపోయింది. మేమైతే మళ్ళీ గుండ్లపల్లిలో ఆటో అయితే ఎక్కి మానసాదేవి టెంపుల్ ముందైతే ఆపారండి. ఇంక ఇక్కడ దిగి కొంచెం ముందుకెళ్తే గుడి అయితే వస్తుందండి. ఇక్కడ చూడగానే ఎన్ని వెహికల్స్ వచ్చాయో అసలు మాలాగే ఎంతో మంది ఇలా పిల్లలకి హాలిడేస్ ఉంది కదా అని చాలా మంది వచ్చారండి. అసలు ఎంత అలా అంటే మామూలుగా రాలేదండి జనాలు. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఇంకా అక్కడ చెప్పులు అవి విప్పేసి కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ ముందుగా అయితే హనుమాన్ అయితే కనిపిస్తారు. ఇంకా మేమైతే ఇంకా కాళ్ళు అవి కడుక్కోలేదని దర్శనానికి వెళ్ళొచ్చాక వెళ్దామని చెప్పి ఇంకా ముందుకు వెళ్ళాము. ఇక్కడ ముడుపు కోసం అలాగే స్పెషల్ దర్శనం కోసం టికెట్స్ అయితే ఇస్తున్నారండి. స్పెషల్ దర్శనానికి అయితే ఈచ్ పర్సన్ కి హండ్రెడ్ రూపీస్ లాగా, ఇంకా ముడుపు కడితే మాత్రం హండ్రెడ్ రూపీస్ లాగా అయితే ఇస్తున్నారు. ఇంకా మేము వెళ్ళేటప్పటికి స్పెషల్ దర్శనానికి చాలా మంది ఎక్కువగా ఉన్నారని చెప్పి స్పెషల్ దర్శనం టికెట్స్ అయితే ఇవ్వట్లేదు. ఇంకా మేము చాలా కష్టపడి ముడుపు కోసం టికెట్లు అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఆ తర్వాత కొంచెం ముందుకు వచ్చి కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత ఇక్కడ మనకు ఆ అమ్మవారు అనుగ్రహం ఉండాలంటే కంపల్సరిగా ఇక్కడ అనేది ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకొని పారాని అనేది పెట్టుకుంటేనే మనకు అమ్మవారి అనుగ్రహం ఉంటుందని చెప్పి చాలామంది నమ్ముతున్నారండి. ఇంక ఇక్కడైతే మేము కూడా కాళ్ళకి పసుపు రాసుకొని పారాని అయితే పెట్టుకున్నాము. అక్కడ చాలా ఉన్నాయి చాలా దిక్కుల, కానీ ఎవరిది వాళ్ళు తీసుకెళ్తే కొంచెం ఈజీగా ఉంటుంది అని మేము అనుకున్నాము. ఇంకా ఇక్కడ చూసారా, చాలామంది అయితే ఇంకా రాగి చెంబులు కూడా తీసుకొచ్చారండి. ఇంకా మనం టికెట్ తీసుకున్న పక్కనే అయితే ముడుపు కూడా ఇస్తారు. మనం టికెట్ ఇస్తే మళ్ళీ అదే టికెట్ ఇంకా ముడుపు మనకు ఒక కవర్లో వేసి అయితే ఇస్తారండి. సపరేట్ సపరేట్గా మేమైతే రెండు ముడుపులు తీసుకున్నాము. ఇంక ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడైతే ముడుపు కట్టడం కోసం అమ్మవారి ముందు సన్నిధానంలో కూర్చొని ముడుపు అయితే కట్టనిస్తారు. కానీ మనకు అమ్మవారు కనిపించదు. అదే కొంచెం మాకు డిసప్పాయింట్గా అనిపించింది. ఇంక ఇంత కష్టపడి లోపలికి వెళ్ళి మేమైతే ముడుపు అయితే కట్టామండి. అసలు జనాలు ఎక్కువగా ఉండడం వల్లనో తెలియదు కానీ నేను ఇదివరకు చూసిన వీడియోస్లలో అయితే చాలామంది అక్కడ సేవకు వచ్చిన వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇలా ఇలా కట్టాలి అని చెప్తే విన్నాను. కానీ మాకైతే ఎవరేం చెప్ మేము వెళ్ళిన రోజు జనాలు ఎక్కువగా సేవ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు తక్కువగా ఉన్నారండి. ఇంకా మేమైతే నార్మల్గా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎలా ముడుపు కడతామో అలానే మా కోరిక అనుకుంటూ మాకు వచ్చినట్టయితే మేము ముడుపు అయితే కట్టాము. ఇంకా తర్వాతనైతే ఇంకా కొంచెం ముందుకు వచ్చి ఇక్కడైతే ముడుపు కట్టాక తర్వాత దర్శనానికి వెళ్ళాము మేమైతే. కొందరైతే లేదండి ఫస్ట్ దర్శనం తర్వాతే ముడుపు కట్టాలి అని అన్నారు. ఇంకా మాకు తెలియదు కదా, తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి అయితే టూ అవర్స్ పట్టిందండి లైన్లో వెళ్తే. స్పెషల్ దర్శనం లేదు కదా, నార్మల్ దర్శనం. ఇంకా గుడి ముందు ఉన్న గజస్తంభం దగ్గర అయితే చాలా మంది దీపాలు అయితే పెడుతున్నారు. నేనైతే ఇంటి దగ్గర నుండి నిమ్మకాయ దీపాలు పెడదాం ఫ్రైడే కదా అని చెప్పి ఇంకా నిమ్మకాయలు కొద్దిగా ఆయిల్ అవి అయితే తీసుకెళ్ళామండి. మంచిగా నిమ్మకాయ దీపాలు కూడా పెట్టాము. మనకు ఫ్రైడే రోజు నిమ్మకాయ దీపాలు రాహుకాలంలో పెడితే చాలా మంచిదని అంటారు కదా, ఇంకా మేమైతే తీసుకెళ్ళాము. మీలో ఎవరైనా తీసుకెళ్లే వీలున్న వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళి పెట్టండి నిమ్మకాయ దీపాలు అయితే. ఇంక ఇక్కడైతే ఇందాక వీడియోలో చెప్పాను కదండి ముడుపు కట్టే వాళ్ళు టోకెన్ తీసుకుంటున్నారని, అక్కడే ఇలా ఒడిబియ్యం టోకెన్ కూడా ఇస్తున్నారు. మనం ఏదైతే కోరిక కోరుకొని ముడుపు కడతామో ఆ తర్వాత మళ్ళీ మన కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి అయితే ఒడిబియ్యం టోకెన్ తీసుకొని చాలామంది అయితే ఒడిబియ్యం పోస్తున్నారు. ఇంకా తర్వాత ఇలా గుడి పక్కనే మనకి మంచిగా ఇలా పక్కకి అని వెళ్తే ఇక్కడైతే చాలా బాగుందండి నాగసర్పాలతో గుడి వెనకాల. ఇంకా అక్కడ నుండి కొద్దిగా అలా గుడి పక్కనకైతే వెళ్తే ఇక్కడ తాగడానికి వాటర్ అవి ఉన్నాయి, చాలా మంది తాగుతున్నారు. ఇంకా మేము కూడా అక్కడ వాటర్ అవి తాగి ఇంకా కొద్ది సేపు అయితే కూర్చున్నాము. ఇంకా తర్వాత గుళ్ళోనే ఇలా ఒక కోనేరు ఉంటుందండి.
ఇంకా
ఇంకా అక్కడ అయితే శివలింగాలు ఇంకా అలాగే నాగసర్పాలు నూట ఎనిమిది ఉంటాయండి. ఇక్కడ అయితే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇలా నాగసర్పాలకు శివలింగాలకైతే అక్కడ ఉన్న కోనేరులో నీళ్లు తీసుకొని అయితే వాళ్ళతో పాటు తెచ్చుకున్న రాగి చెంబులతో ఇలా అభిషేకం అయితే చేస్తున్నారండి. ఈ అభిషేకం అయితే ఓన్లీ మంగళవారం శుక్రవారమే ఉంటుందంటండి. కోనేరు అనేది ఓపెన్ చేయరని చెప్తున్నారు. ఇంకా అక్కడ నుండి కొంచెం పక్కకు వెళ్తే ఇక్కడనైతే మనకి లడ్డు పులిహోర అయితే ఇస్తున్నారండి. లడ్డు వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్, పులిహోర అయితే ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారు. చాలా బాగున్నాయి క్వాలిటీ టేస్ట్ అయితే. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ షాప్స్ అవి ఉన్నాయి. ఇంకా మేము అలా కొంచెం వీడియో కోసం అని చెప్పి ముందుకు వెళ్ళి మళ్ళీ వెనకాలకైతే వచ్చేసి మళ్ళీ మేము ఎక్కడైతే ఆటో దిగామో అక్కడికి రాగానే ఇక్కడ కొద్దిగా చెట్లు అయితే ఉన్నాయండి. మేము మాతో పాటు కొద్దిగా పులిహోర అయితే చేసి తీసుకెళ్ళాము. ఇంకా అక్కడ కూర్చొని పులిహోర పులిహోర అయితే తిన్నామండి. ఇంకా మేము వచ్చినప్పుడు కొద్దిగా తక్కువగా ఉన్నారు, కానీ ఇంకా మేము బయలుదేరే టైంకి బస్సు అప్పుడే వచ్చింది. చాలా మంది జనాలు అయితే వచ్చారండి. ఇంక ఇలా అయితే మా మానసదేవి టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంట్లో కామెంట్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు హండ్రెడ్ రూపీస్ ముడుపుతోనే కావాలి, ఇంకా మాకు ఫిఫ్టీ రూపీస్ ఇవన్నీ ఛార్జెస్ అని అనిపిస్తే మీరు కరీంనగర్ వెళ్ళి, అది కూడా నైన్ థర్టీకి ఒకసారి ఉంటుంది, మళ్ళీ లెవెన్ థర్టీకి అలా టూ అవర్స్కి ఒకసారి ఉంటుందంటే మీరైతే అలా కరీంనగర్ వెళ్ళి పర్లేదు తిరిగినా కొంచెం టైం వేస్ట్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు బస్ ఎక్కి బస్లోనే వస్తే మీకు హండ్రెడ్ రూపీస్తో ఏ ఖర్చు లేకుండా అయిపోతుందండి. ఇంక ఇక్కడ మళ్ళీ మేము గుండ్లపల్లికి వచ్చి గుండ్లపల్లి నుంచి అయితే మేము అల్వాల్కి వెళ్ళాలి కాబట్టి మాకైతే డైరెక్ట్గా జేబీఎస్ బస్ అయితే వచ్చిందండి. ఇంకా మేమైతే హ్యాపీగా జేబీఎస్ బస్ ఎక్కి ఇంటికైతే వెళ్ళిపోయాము. మేము ఇంట్లో నుండి మార్నింగ్ సెవెన్ థర్టీకి అలా బయలుదేరితే మళ్ళీ మాకు ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ అయిందండి. ఎందుకంటే ఈసారి బాగా జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కొంచెం మంగళవారం శుక్రవారం కాకుండా నార్మల్ డేస్లో వెళ్ళండి. ఈ వీడియో.